హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కౌశికితో జగదాత్రి ఇదంతా మీనన్ చేస్తున్నాడని చెప్పగానే అప్పుడు కౌశికి చాలా టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇందులోకి మీనన్ ఎందుకు ఎంటర్ అయ్యాడో నాకైతే అర్థం కావట్లేదు, మీనన్కి దీనికి ఏంటి సంబంధం అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, మీరేమీ టెన్షన్ పడకండి వదిన, అంతా మేం చూసుకుంటామంటే వాడు ఏం చేయాలి అనుకున్నా ఏం చేయబోతున్నా వాడిని మాత్రం మేము వదలం లేక, నువ్వు ఈ విషయం గురించి ఆలోచించి బాధపడకు, అంతా మేం చూసుకుంటాం అని అనగానే అప్పుడే జగదాత్రి అంటుంది, అవును వదిన నువ్వు ఏమీ పట్టించుకోవద్దు అని అంటే నువ్వు కంగారు పడకక్క, అంతా మేము చూసుకుంటామని చెప్తున్నాం కదా అని కేదార్ జగదాత్రి ఇద్దరు మాటివ్వగానే మీరు ఉన్నారన్న ధైర్యంతోనే నేను ఇలా ముందుకు అడుగు వేస్తున్నాను, ఆ మినిస్టర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, మీనని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీనన్ చాలా టెన్షన్ పడుతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఏ పని చేసినా ఆ జేడీకి ఎలా తెలుస్తుంది, నాకైతే అర్థం కావట్లేదు అని అనుకుంటూ అలా కూర్చుంటాడు. ఇక అంతలో అక్కడికి మినిస్టర్ వస్తాడు. మినిస్టర్ వచ్చి ఇలా కూర్చొని టెన్షన్గా ఇలా అంటాడు, అదేంటి అసలు ఇందులో ఎవరు ఇన్వాల్వ్ ఉండదని చెప్పావు, పోలీసుల దాకా వెళ్ళిపోయింది, ఇప్పుడు మొత్తం బయట పోలీసులంతా వెతుకుతున్నారు, నాకు చాలా కంగారుగా ఉంది, ఆ జగదా ఆ జేడీ వాళ్ళు అలాగే కౌశికి వాళ్ళు వీళ్ళంతా కలిసి అసలు విషయం బయట పెడతారా, నా పోలీసులు వెతుకుతున్నందుకు నాకు చాలా భయంగా ఉంది, నువ్వేదో చేస్తావు ఏదో చేస్తావంటే ఏమీ చేయకుండా ఇలా కూర్చున్నావేంటి అని అంటూ సీరియస్గా అనగానే ఇక అప్పుడే మీనన్ చాలా సీరియస్గా మినిస్టర్ పీక పట్టుకొని ఇలా ఫస్ట్ డ్రింక్ మొహాన కొట్టి పీక పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, ఏయ్ ఏంటి మీనన్ అంటే ఏమనుకున్నావు, ఆషామాషి అనుకున్నావా, మీనన్ అంటే చావు, చావును చూడాలనుకుంటున్నావా అని బెదిరించేసరికి అప్పుడు మినిస్టర్ భయపడుతూ ఉంటాడు. ఇక కళ్ళద్దాలు తుడుస్తూ మీనన్ ఇదంతా వదిలేయమని చెప్పాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ మీనన్ సీరియస్గా కూర్చొని జేడీ నిన్ను వదలను, కౌశికిని వదలను అని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత జగదాత్రి సీరియస్గా కిచెన్లో ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. అంతకుముందు సుధాకర్ అలాగే కౌశికితో మాటిస్తుంది కదా, ఇంకా ఒరిజినల్ ఆధారాలు తీసుకొచ్చి అంతా ప్రూవ్ చేస్తాను అని చెప్పి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో యువరాజ్ అక్కడికి వచ్చి ఏంటి జడి అలా ఆలోచిస్తున్నావేంటి అని అంటే అప్పుడు కేదార్ అదేమీ లేదు, ఇక మనం అసలు ఈ గొడవల్లో పడిపోయి మనం అసలు విషయాన్ని మర్చిపోయాం, ఇక వదినకి అలాగే మావయ్యకి మాటిచ్చాం, మనము ప్రూఫ్ చేస్తామని మాటిచ్చాం కదా అని అనగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఆ విషయం గురించి మనం మర్చిపోకూడదు, ప్రూఫ్స్ కావాలి, ఆధారాలు కావాలి అని చెప్పగానే సరే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే ఈ విషయం గురించి మనం కూడా కనిపెట్టాలి, ఆ తర్వాత మనం ఒరిజినల్ ఆధారాలు తెచ్చిన వాళ్ళు నమ్మలేకపోవచ్చు కేదార్ అని అంటే అప్పుడు కేదార్ కూడా సరే జగదాత్రి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మొత్తం నిశ్చితార్థం కోసం హడావిడి జరిగిపోతూ ఉంటుంది ఇంట్లో. అప్పుడే వైజయంతి వచ్చి అమ్మ జగదాత్రి కేదార్ ఎక్కడున్నారు, ఇలా రండి అని అంటే అప్పుడు జగదాత్రి కేదార్ కిచెన్లో ఉంటారు కదా, ఆ మాటలు విని పద అత్తయ్య పిలుస్తుంది అని అంటూ జగదాత్రి అలా బయటికి వస్తుంది. ఇక అప్పుడే కేదార్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో అలా అలా వచ్చేలోపు ఇక్కడ నిషి వస్తుంది. అమ్మ నిషి, నువ్వేంది ఇంకా తయారు కాలేదు, తయారవుపో అని చెప్పగానే ఇక అప్పుడే నేను మీకు గుర్తున్నాను అత్తయ్య అని అంటూ నిషి అంటుంది. అదేంతమ్మి అలా మాట్లాడతావు అంటే, అవును అత్తయ్య నేను మీకు గుర్తున్నానా, నేను అసలు ఎవరో తెలియనట్టుగా బిహేవ్ చేస్తున్నారు, మొత్తం నీకు ప్రియమైన వాళ్ళు వాళ్ళే అయిపోయారు కదా, నేనంటే నీకు నచ్చట్లేదు కదా అని అంటే, అమ్మ నిషిగా నువ్వేం మాట్లాడుతున్నావమ్మా, అది కరెక్ట్ కాదు, నేను వాళ్ళని వాడుకుంటున్నాను అంతే అంతే తప్ప నిజం కాదమ్మా అని అనేసరికి, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, వాళ్ళ మీద ఈ పెళ్ళి అన్నప్పటి నుంచి చాలా ప్రేమ చూపిస్తున్నారు కదా అని అంటూ నిషి అంటే, ఇదంతా ఉత్తినే అమ్మా, ఎందుకంటే ఇక వాళ్ళు కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు ఇంకా ప్రేమగా ఉన్నామని చెప్పి అనుకొని అన్ని పనులు చేసి పెడతారు అని అంటూ చెప్తూ ఉంటుంది వైజయంతి.
వాళ్ళు.
అందుకనేనమ్మా వాళ్ళతో ఈ పెళ్ళి అయ్యేదాకా అలా ఉందామని, ఎందుకంటే కొంచెం ముందు ముందు వెళ్ళి ఆ అఖిలాండేశ్వర్ వాళ్ళతో బాగుండి ఈ పెళ్ళికి మొత్తం ఒప్పుకునేలా చేస్తారు కదమ్మి, అందుకే ఇలా చేస్తున్నాను. ఆ అఖిలాండేశ్వరి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, ఆ గొప్ప సంబంధం పోకూడదనే ఇలా చేస్తున్నాను అని వైజయంతి చెప్తూ ఉంటే, నిజం మాట్లాడుతున్నారా అత్తయ్య, నమ్మమంటావా లేదంటే అని అంటూ ఉంటే, నిజమే మమ్మీ, వాళ్ళ ముందు నేను నటిస్తున్నానంతే అని వైజయంతి అంటే, అంటే నా ముందు కూడా నటించట్లేదు కదా, వాళ్ళకి చెప్పినట్టుగా నా ము నాతో కూడా నటించట్లేదు కదా అంటే, లేదు నటించట్లేదమ్మి, ఎందుకు అలా నటిస్తాను అని అంటూ వైజయంతి అంటుంది. నేను కావాలంటే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను పదా అని అంటే, వద్దులేతయ్యా నమ్ముతున్నాను అని అంటూ ఇలా చెప్తుంది నిషి. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇక వెంటనే జగదాత్రి కేదార్ ఇద్దరు అక్కడికి వస్తారు. ఇక అప్పుడే ఏంటత్తయ్య పిలిచారు అని అంటూ జగదాత్రి అనగానే ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది వైజయంతి, ఏందమ్మి ఇంకా మీరు అక్కడే ఉన్నారేంటి, మీరు ఇక్కడికి రావాలి కదా, ఇక్కడ పెళ్లి పనులు ఎంగేజ్మెంట్ పనులన్నీ మీరు చూసుకోవాలి కదా దగ్గరుండి, అఖిలాండేశ్వరి వాళ్ళు వస్తున్నారు, వెళ్ళండి వెళ్ళి రిసీవ్ చేసుకోండి అని చెప్పగానే, మేమా అత్తయ్య మేమెందుకులే నిషి యువరాజ్ వెళ్తారు అని అంటే, ఏం పర్వాలేదులే అమ్మి మీరు వెళ్ళండి, మీరు నాకు పెద్ద కొడుకు పెద్ద కోడల్లాగా అని అనేసరికి ఇక అప్పుడే కేదార్ జగదాత్రి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటారు. సరే పిన్ని అని అంటూ కేదార్ జగదాత్రి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. చూసావా అమ్మి, వాళ్ళతో కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు కుక్కకి బిస్కెట్లు వేసినట్టుగా అలా కాళ్ళ దగ్గర పడుంటారు వాళ్ళు అని అంటూ ఇలా వైజయంతి అనేసరికి నిషి నవ్వుతూ ఉంటుంది. అంతలో వైజయంతి అక్కడ వెళ్ళిపోగానే కౌశికి ఇటు బయటికి వస్తూ ఉంటుంది. అంతలో యువరాజ్ కాచి అందరూ అక్కడికి వస్తారు. వచ్చేసి ఇంకా వాళ్ళు వస్తున్నారంట కదా అంటే, వదిన నువ్వేంటి డ్రెస్ మార్చుకోలే అలాగే ఉన్నావేంటి అని కాచి నిషిని అంటే, ఆ రెండు రెండు సార్లు మార్చుకోవటం ఎందుకులే ఒక్కసారి సరిపోతుంది నాకు అని అనేసరికి, అదేంటి అలా మాట్లాడతావు అంటే, అక్కడ అఖిలాండేశ్వరి వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి మొత్తం ఆ జగదాత్రి కేదార్ ఇద్దరు వెళ్ళారు కదా అంటే యువరాజ్ అంటాడు, వాళ్ళు వెళ్ళటం ఏంటి మనం ఉన్నాం కదా అని సీరియస్గా అంటే, ఏమో తెలియదు వాళ్ళని కొంచెం రమ్మంటే చాలు మొత్తం అంతా వాళ్ళే చుట్టుకొని అల్లుకొని పోతారు, మరి చూడు వాళ్ళే ఎలా చేస్తున్నారని నిషి అక్కడ రెచ్చగొట్టి మాట్లాడితే కౌశికి అంటుంది, ఎందుకు అలా మాట్లాడతావు నిషి, ఒకవేళ జగదాత్రి కేదార్ వెళ్ళారు అంటే అధికారంతోనో అహంకారంతోనో వెళ్ళరు, ప్రేమతో వాళ్ళని ఆహ్వానించడానికి వెళ్ళుంటారు, మనం ఎలా ఆలోచిస్తే అలా ఉంటుంది, తప్పుగా ఆలోచించొద్దు అని అంటూ కౌశికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
జగదాత్రి కేదార్ ఇద్దరు అఖిలాండేశ్వరి వాళ్ళకి రాగానే ఇక welcome చెప్తూ లోపలికి రమ్మని చెప్తారు. దండం పెడుతుంది. ఇక అఖిలాండేశ్వరి కూడా వాళ్ళతో ప్రేమగా మాట్లాడి లోపలికి వచ్చేస్తుంది. ఇక బయటనే జగదాత్రి కేదార్ ఇద్దరు వచ్చే వాళ్ళని అందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక అఖిలాండేశ్వరి అలాగే భవానీ వాళ్ళంతా అక్కడ కూర్చొని ఉంటారు కదా. ఇక అప్పుడు వైజయంతి అక్కడ నుంచి వెళ్ళిపోగానే నిషి ఇదే మంచి సమయం అనుకొని మీరు ఈ ఎంగేజ్మెంట్ ఇవన్నీ అనుకోకుండా సడన్గా జరిగిపోయాయి, మెయిన్ ఏంటంటే మీరు ఆ బిజినెస్ కోసం ఆ ల్యాండ్ కోసమే కదా ఇదంతా ఒప్పుకుంది అని అంటూ ఉంటే అప్పుడు అఖిలాండేశ్వరి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. అప్పుడు నిషి అంటుంది, అయితే మీకు ఒకవేళ అదే కావాలి అనుకుంటే మాత్రం వెంటనే ఇప్పుడు ఆ ల్యాండ్ పేపర్స్ తీసుకోండి అని అంటూ నిషి చెప్తుంది. అప్పుడు అఖిలాండేశ్వరి అంటుంది, ఏంటి నిషి నువ్వు ఇంటి కోడలు వినా అని అనేసరికి అప్పుడు నిషి అలాగే చూస్తూ ఉంటుంది. ఈ ఇంటి కోడలు ఎప్పుడైనా సరే పరువు కాపాడాలని చూడాలి, అంతేకాని పరువు తీయాలని చూడకూడదు అని అంటూ సీరియస్గా అంటే అప్పుడు భవానీ పద నిషి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు పద అని పక్కకు తీసుకెళ్ళి ఏందమ్మీ అలా చెప్తున్నావు అంటే అవును ఇక్కడ ఏం జరిగిందో తెలుసా, అసలు ఆ పేపర్స్కి వేరే అమ్ముకోవాలని ప్రాబ్లం అవుతుంది, అందుకనే నేను చెప్పాను అని నిషి చెప్తే అయితే నేను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతానులే అని భవానీ అంటుంది. ఆ తర్వాత జగదాత్రి కేదార్ వచ్చే పోయే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక అదే సమయంలో రిసీవ్ చేసుకుంటూ ఉన్నప్పుడే ఇక భరత్ కనిపిస్తాడు. అప్పుడు మాధురికి ఇలా వేరే అతన్ని కొట్టి చంపేస్తాడు కదా మాధురి కోసం, ఆ రకంగా అతను అదంతా చూపిస్తారు ఇక్కడ. ఇక అప్పుడే అతను వచ్చేసి బైక్ మీద దిగి తాళి పట్టుకొని, మాధురి ఈరోజు నన్ను జైలుకు పంపించి నువ్వు సంతోషంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావా, నేను చంపుతాను, లేదంటే ఇక్కడ నీకు తాళి కడతాను, ఏదో ఒకటి చేస్తాను, నువ్వు గొప్పింటికి కోడలు అవుదాం అనుకుంటున్నావా అని లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు ఒక్కసారిగా భరత్ని చూసి గుర్తుపడతారు. గుర్తుపట్టి భరత్ వెనకాల పడేసరికి భరత్ చాటుగా దాక్కొని లోపలికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇక భరత్ కదా అంటే అవును వాడు ఈ టైంలో వచ్చాడు అంటే ఏదో ఒకటి చేయటానికి ఇక ఇంట్లో పరువు పోతుంది, నువ్వు బయట చూడు నేను లోపల చూస్తాను అని జగదాత్రి చెప్పి కేదార్ బయట వెయిట్ చేసి అతన్ని చెక్ చేస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడ మాధురిని రెడీ చేస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు చాలా అందంగా ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా తయారైంది, ఈ ఇప్పుడే పెళ్లి కళ వచ్చేసింది నిశ్చితార్థానికి అని అంటూ జగదాత్రి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో యువరాజ్ అలా వస్తూ ఉండగా భరత్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. భరత్ని చూసి ఇక యువరాజ్ చాలా కోపంగా వాడి దగ్గరికి వస్తాడు. అంతలో సెక్యూరిటీ కూడా చూసి ఎవడ్రా నువ్వు, ఎవరు నేను లోపలికి రానిచ్చారని ఇలా భరత్ని పట్టుకుంటూ ఉంటారు. అంతలో యువరాజు వచ్చి వాడిని పట్టుకొని పీక పట్టి చాలా అటు ఇటు బాగా కొట్టేస్తూ ఉంటాడు. ఇలా అంటూ ఉంటాడు, ఎవడ్రా నువ్వు, ఎందుకు వచ్చావు, నువ్వు ఆ రోజు చంపటానికి అలా చేసావు కదా, నా చెల్లిని పరువు తీయాలని చూసిన నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావని యువరాజు బాగా కొడుతూ ఉంటాడు. ఇక అంతలో నేను చెప్పేది వినండి, నేను పరువు తీయటానికి రాలేదు, నేను జస్ట్ మాధురికి సారీ చెప్పడానికి వచ్చా అని అంటే కాళ్ళు పట్టుకుంటా నన్ను వదిలే అని చెప్పి బతిమాలితే ఇక అప్పుడే యువరాజ్ ఆలోచిస్తాడు, వీడు అఖిలాండేశ్వరి వాళ్ళ ముందు వీడిని పెట్టాను అంటే ఇక దేనికోసం ఎవరు అని ఎంక్వైరీ వచ్చేసి మొత్తం వీడి గురించి బయటపడి ఆ కేసు గురించి బయటపడి మాధురిని వాళ్ళు పెళ్లి చేసుకోరు, అప్పుడు గొప్పింటి సంబంధం తీసుకురావచ్చు అని యువరాజ్ ఆలోచిస్తూ సరే పద నేను నిన్ను లోపలికి తీసుకెళ్తాని యువరాజ్ తీసుకెళ్తూ ఉంటే పైన నుంచి సుధాకర్ చూసి ఈ అబ్బాయి యువరాజ్ తీసుకెళ్తున్నవన్నీ నేను ఎక్కడో చూశాను అని సుధాకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో జగదాత్రి ఇలా ఫోన్ కేదార్కి చేసి మాట్లాడుతూ ఉంటుంది. కేదార్ కనిపించాడా అని చెప్పి మాట్లాడేసరికి ఇక కనిపించలేదు దాత్రి, అప్పటి నుంచే బయట ఉన్నానని కేదార్ అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టుకోవాలి, వాడు ఊరికే వచ్చుండడు, ఏదో ఒకటి చేయటానికి వచ్చినట్టున్నాడు అని జగదాత్రి ఫోన్లో మాట్లాడితే సరే నేను చూసుకుంటానని కేదార్ అలా అంటూ ఉంటాడు. ఇక ఫోన్లో మాట్లాడి పెట్టేగానే అప్పుడే కౌశికి వచ్చి ఇలా జగదాత్రిని ఎవరు దేనికి అని అడుగుతూ ఉంటే జగదాత్రి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.